మున్సిపాలిటీ ఛైర్మన్, మేయర్ ఎన్నికల్లో రాజ్యసభ సభ్యులకు ఓటు హక్కు కల్పించాలని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా పురపాలక సవరణ బిల్లు చర్చలో మంత్రి మాట్లాడుతూ ఎన్నికల కోసం ప్రైవేట్ ఆస్తులను ఉపయోగించుకునేలా వెసులుబాటు, కొత్త మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఏర్పాటు చేసుకునేలా సవరణలు చేసినట్టు తెలిపారు. ఈ బిల్లుకు సభ్యులు ఆమోదం తెలపాలని కోరారు.
తెలంగాణ మున్సిపల్ యాక్ట్కు సంబంధించి కొన్ని సవరణలు చేసే ఈ బిల్లు అధ్యక్ష. ఈ చట్టానికి సంబంధించిన కొన్ని చిన్న సవరణలు అధ్యక్ష. సెక్షన్ ట్వంటీకి సంబంధించి రాజ్యసభ సభ్యులకి చైర్మన్, మేయర్ ఎన్నికల్లో ఓటు హక్కు కల్పించడం, అదేవిధంగా సెక్షన్ టూ హండ్రెడ్ ప్రైవేట్ ఆస్తుల ఎన్నికల కోసం వినియోగించుకోవడానికి వెసులుబాటు, అదేవిధంగా మూడవ ప్రధానమైన అంశం అధ్యక్ష, మున్సిపల్ పరిధిలోంచి కొన్ని ప్రాంతాలను తొలగింపు చేస్తూ, అదేవిధంగా మున్సిపాలిటీలో అదనపు ప్రాంతాలు చేరిక, దాంతోపాటు కొన్ని మున్సిపల్ ముని కొత్త మున్సిపాలిటీల ఏర్పాటు, అదేవిధంగా ఒక కొత్త నగర పాలక కార్పొరేషన్లు ఏర్పాటు చేయడానికి.